ఓం నమో వెంకటేశాయ. సోమాన్వయారభణ హేమాంబరాభరణ గోవింద గోవింద. సోమాద్యన్వయమూలాయ వామా సంయుక్తరూపిణే హేమాద్యంబరభూషాయ శ్రీనివాసాయ తే నమః అని అతులిత కరుణావరుణాలయుడైన శ్రీనివాస పరమాత్మని భక్తిగా నమస్కరించుకుంటూ శ్రీశుకుల వారు ఉపదేశం చేసిన Srimadbhagavatam యొక్క అధ్యయన కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాము. యథాప్రకారం ప్రార్థనా శ్లోకాలను చదువుకుని మంగళాచరణం చేసుకుందాము. శ్రీ గణేశ ప్రార్థనా. వాగీశాద్యాः సుమనసః సర్వార్థానాముపక్రమే యన్నత్వా కృతకృత్యా స్యుః తన్నమామి గజాననం. శ్రీ గురు ప్రార్థనా. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీనివాస ప్రార్థనా. శైలాగ్రకృతవాసాయ వేలాతీతదయాబ్ధయే లీలా నిర్జితమాయాయ శ్రీనివాసాయ తే నమః. అథ సంకల్పః. అస్మాకం ఉపాత్త సమస్త దురిత క్షయ ద్వారా బుద్ధిశుద్ధ్యర్థం విద్యాభివృద్ధ్యర్థం భక్తిజ్ఞానవైరాగ్యాది తదనుకూల సర్వసంపత్సమృద్ధ్యర్థం శ్రీపరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమద్భాగవత పాఠం కరిష్యామహే. అస్య శ్రీమద్భాగవత స్తోత్ర మహామంత్రస్య నారద ఋషిః బృహతీ ఛందః శ్రీకృష్ణః పరమాత్మా దేవత బ్రహ్మబీజం భక్తిశక్తిః జ్ఞానవైరాగ్యే కీలకం. అస్మాకం శ్రీమద్భగవత్ప్రసాదసిద్ధ్యర్థే పాఠే వినియోగః. ధ్యానం నారాయణాంకరహితాబ్జ వికాసశుద్ధం వ్యాసప్రసూతశుకతారకభాసబద్ధం సంసారమూలఘనతామసనాశసిద్ధం స్వాకాశమాశ్రయత భాగవతం సమృద్ధం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ శుకుల వారు 14వ అధ్యాయంలో సోమవంశం, చంద్రవంశం, దాని ప్రారంభం వాటిని గురించి ప్రస్తావన చేసి పురూరవోపాఖ్యానం లేదా పురూరవసోపాఖ్యానం దాని గురించి చెప్పారు. దాన్ని మనం సుమారుగా 3 రోజుల పాటు అధ్యయనం చేసుకున్నాము. కానీ ఏదో ధ్వని దోషాలు వచ్చినాయి అని బాగా కంప్లైంట్స్ వస్తున్నాయి. అందువల్ల జరిగిన ఈ కథని, ఈ చతుర్దశాధ్యాయంలో 14వ అధ్యాయంలో చెప్పుకున్నటువంటి కథని శ్లోకాలతో సంబంధం లేకుండా ఒకసారి చెప్పుకుందాము. ఈరోజు అదే పనిగా పెట్టుకుందాము.
శ్రీశుకుల వారు సోమవంశాన్ని, చంద్రవంశాన్ని చెప్పటాన్ని ఈ 14వ అధ్యాయంతో ప్రారంభించారు. ఈ 14వ అధ్యాయం నుంచి ఈ స్కంధం పూర్తయిపోయేంత వరకు చంద్రవంశాన్ని గురించే చెప్పబోతున్నారు. అందులో ఈ సోమవంశాన్ని గురించి చెప్తాను అని ముందు ప్రతిజ్ఞ చేశారు. చంద్రవంశాన్ని గురించి చెప్పడానికి కారణం ఏంటి అంటే, ఈ చంద్రవంశంలో ఉన్న రాజుల గురించి, వాళ్ళ చరిత్రను గురించి గనక విన్నట్లయితే మన మనస్సు కూడా బాగుపడుతుంది, మన మనస్సు కూడా శుద్ధి ఏర్పడుతుంది. వాళ్ళు గొప్పవాళ్ళే గొప్ప పనులు చేస్తే ఆ గొప్పదనాలని విన్నందువలన మనం కూడా అలాగే ఉండాలి అని అనిపించి బాగుపడుతుంది. వాళ్ళు ఏమైనా తప్పులు చేసినట్లు అనిపిస్తే, వాళ్ళు తప్పులు చేశారని అనుకుంటే ఆ తప్పులు మనం చేయకుండా ఉండొచ్చు, ఆ తప్పులు మనం చేయకుండా ఉండి మన మనస్సును మనమే బాగు చేసుకోవచ్చు అని అనిపిస్తుంది. కాబట్టి ఏ రకంగా చూసినా ఇది పావనమైన వంశము, వినేవారికి హృదయ శుద్ధిని, అంతఃకరణ శుద్ధిని ఇచ్చేటువంటి వంశము, అందువల్ల చెప్తున్నాను అని కారణం కూడా చెప్పారు. చెప్పి ఆ సూర్యవంశం ఎలాగైతే ప్రారంభమైందో అలాగే ఈ చంద్రవంశం కూడా ప్రారంభమైంది. ఆయన శ్రీమన్నారాయణుడి యొక్క నాభి పద్మం నుండి బ్రహ్మగారు ఉద్భవిస్తే ఆ బ్రహ్మగారికి మానసపుత్రుడిగా ఆయనతో సమానంగా ఉండే అత్రి మహర్షి గారు పుట్టారు. ఈ అత్రి మహర్షి గారు ఇప్పుడు ఆత్మానందంలో తేలియాడుతూ ఉండేవారు. అలాంటి ఆత్మానందంలో తేలియాడుతున్న అత్రి మహర్షి గారు ఒకరోజు ఆ ఆనందాన్ని భరించలేక, ఆనందాన్ని తనలో దాచుకోలేక ఆనంద బాష్పాలని కొన్నిటిని రాల్చారు. ఆ ఆనంద బాష్పాలు రాలితే ఆ రాలిన బాష్పాల్లోంచి చంద్రుడు పుట్టాడు. ఈయన అనుభవించిన ఆనందానికి ప్రతీకగా అందగాడు, అలాగే అందరినీ ఆహ్లాదపరిచేవాడు అయిన పుత్రుడు చంద్రుడు పుట్టాడు. ఆ చంద్రుడికి బ్రహ్మగారు చాలా ముచ్చటపడి రకరకాల ఆధిపత్యాలు ఇచ్చాడు. బ్రాహ్మణులకు నువ్వే రాజువి అని అన్నాడు. అలాగే సస్యాలు, పంటలు ఉంటాయి కదా, ఆ పంటలకి నువ్వే రాజువి అని అన్నాడు. నక్షత్రాలకి నువ్వే రాజు అన్నాడు. ఇలా రకరకాల ఆధిపత్యాలు ఇచ్చాడు. ఈ ఆధిపత్యాలతో అసలే అందగాడు, అసలే గొప్ప జన్మ, అసలే కారణ జన్మ ఉండటంతో చంద్రుడు కాస్తంత విర్రవీగాడు. ఈ మదంతో బృహస్పతి గారి భార్య తారని ఈయన తీసుకొచ్చేశాడు. బృహస్పతి గారు ఎంత వేడుకున్నా సరే ఈ దర్పంతో, ఈ మదంతో ఆయనకి తిరిగి పంపించలేదు. పంపించకపోవటంతో ఇది చిలికి చిలికి గాలివానైంది. బృహస్పతి గారేమో ఇంద్రుడి దగ్గరికి వెళ్ళాడు. ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి ఇలా చంద్రుడు తప్పు చేశాడు కాబట్టి చంద్రుణ్ణి శిక్షించటానికి నువ్వు నాకు సహాయం చెయ్యి అని అన్నాడు. ఇంద్రుడు ఒకవైపు నుంచి వచ్చాడు. అదే సమయంలో బృహస్పతి గారు పరమేశ్వరుడికి గురుపుత్రుడి వరస అవుతాడు. పరమేశ్వరుడికి ఎప్పుడో సతీ వియోగం కలిగినప్పుడు ఆ సతీ వియోగం బాధలో ఆయన అన్నీ మర్చిపోతే ఈ బృహస్పతి గారి తండ్రి గారు అంగిరో మహర్షి గారు చాలా గొప్పవాడు. ఆయన వెళ్ళి శివుడికి అన్నిటినీ గుర్తు చేశాడు. అందువలన శివుడు ఆయన్ని గురువుగా పెట్టుకున్నాడు. ఆ గురువు పుత్రుడు బృహస్పతి గారు కాబట్టి గురుపుత్రుడు వరుస అవుతాడు. ఈ గురుపుత్రుడికి ఈ రకమైన కష్టం వచ్చేసరికి పరమేశ్వరుడు కూడా భూతగణాలను వెంటేసుకుని గురువు వెంట అంటే బృహస్పతి గారు వెంట నుంచున్నాడు. ఈ విషయం తెలిసి బృహస్పతి గారంటే కాస్తంత పడనటువంటి శుక్రాచార్యుడు రాక్షస గణాలు వాళ్ళందరినీ రెచ్చగొట్టాడు. రెచ్చగొట్టి ఇప్పుడు మనకి ఇది సమయము దేవతలను ఓడించటానికి అని మాటలు చెప్పి చంద్రుడి వెంట తాను నుంచున్నాడు. దాంతో ఈ బృహస్పతి గారికి చంద్రుడికి ఉండాల్సినటువంటి యుద్ధం కాస్త దేవదానవ యుద్ధంగా మారిపోయింది. ఆ దేవతలు దానవులు అబ్బో మధ్యలో భూతగణాలు వాళ్ళు వీళ్ళను కొట్ట వీళ్ళు వాళ్ళను కొట్ట అని మహాయుద్ధం, పెద్ద యుద్ధం మొదలైంది. ఆ యుద్ధం అలా సాగుతూనే ఉంది. ఎన్నో తలకాయలు తెగిపడిపోతున్నాయి, అందరూ నష్టపోతున్నారు. భూతగణాలు వాళ్ళ తప్ప మిగతా వాళ్ళందరూ దేవతలు దానవులు అందరూ నష్టపోతున్నారు. ఆ నష్టాన్ని చూసి అంగిరో మహర్షి గారు భరించలేక బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ చెప్పారు. బ్రహ్మగారేమో రంగంలోకి దిగి చంద్రుడిని పిలిచి మందలించి, నేను నీకు ఆధిపత్యాలు ఇచ్చింది ఎందుకు, ఇలా విర్రవీగటానికే అని చెప్పి బృహస్పతి గారికి ఆ తారని పంపించేసేయి అని ఆజ్ఞాపించాడు. బ్రహ్మగారు చెప్పినట్లుగానే బృహస్పతి గారికి చంద్రుడు తారగారిని పంపించేశాడు. కాకపోతే అనుకోని విధంగా అప్పుడు తార గర్భవతిగా ఉంది. గర్భవతిగా ఉండేసరికి ఈయన బృహస్పతి గారు, నువ్వు ఆ గర్భాన్ని వెంటనే విడిచిపెట్టేసేయాలి అని అన్నాడు. ఆవిడ కూడా విడిచేసింది. విడిచేసరికి అందమైన పిల్లవాడు బుధుడు అనే పేరుతో పుట్టాడు. ఆ పుట్టిన బుధుడికి సాక్షాత్తు బ్రహ్మగారే వచ్చి, వీడు వివేకం ఉన్నవాడు, యుక్తాయుక్త వివేకం ఉన్నవాడు, సదసద్ వివేకం ఉన్నవాడు, వీడికి బుధుడు అనేటువంటి పేరే మంచిది అని నామకరణం బ్రహ్మగారే చేశారు. అలా బుధుడు అనేవాడు పుట్టంగానే ఈ బుధుడు నా పిల్లవాడు అని అనుకున్నాడు బృహస్పతి గారు. ఎందుకంటే ఆయనకి సంతానం మీద చాలా ఇష్టం ఉంది, సంతానార్థిగా ఉన్నాడు కాబట్టి ఈ పిల్లవాడు నా పిల్లవాడే అని అనుకున్నాడు. ఈ లోపల చంద్రుడు వచ్చి నా పిల్లవాడు అన్నాడు. దాంతో వీళ్ళిద్దరికీ మళ్ళీ మాట మాట పెరిగింది. నా పిల్లవాడు అంటే నా పిల్లవాడు అని ఒకళ్ళొకళ్ళు అనుకున్నారు. ఇలా అనుకుంటే సరే చివరికి ఎవరి పిల్లవాడు అని తేల్చమని తారగారిని అడిగారు. ఆ తారగారేమో ఏం మాట్లాడకుండా సిగ్గుపడుతూ కూర్చుంది. ఈ లోపల బుధుడు కూడా వెళ్ళి, ఏమ్మా నువ్వు ఇలా సిగ్గుపడితే ఎట్లాగా, నేను ఎవరి పిల్లవాడినో చెప్పొద్దా అని బుధుడు కూడా అడిగాడు. అయినా సరే మాట్లాడలేదు. చివరికి మళ్ళీ బ్రహ్మగారే రంగంలోకి దిగారు. దిగి ఎవరి పిల్లవాడని చెప్పు అని అన్నారు. అంటే రహస్యంగా ఉన్నప్పుడు ఆవిడ మొత్తం మీద సోముడు పిల్లవాడు, చంద్రుడు పిల్లవాడు అని చెప్పాడు. దాంతో ఈ పిల్లవాడిని చంద్రుడికే తిరిగి అప్పగించారు. చంద్రుడు చాలా సంతోషంగా ఈ బుధుడిని తీసుకెళ్ళాడు అని బుధోపాఖ్యానం అనే ఉపాఖ్యానాన్ని చెప్పారు.
ఇందులో బృహస్పతి, తార, చంద్రుడు, బుధుడు అనేటువంటి 4 అంశాలని పట్టుకుని ఏవేవో మనం ఆలోచించుకోకూడదు, వీటితో సంబంధం ఏం లేదు. ఇవన్నీ ఏదో జ్యోతిష్ శాస్త్రానికి వాటికి వీటికి సంబంధించినటువంటి రహస్యాలతో, అంతరార్థాలతో కూడినటువంటి ఉపాఖ్యానాలు. ఇలాంటి ఉపాఖ్యానాలు అక్కడక్కడక్కడ ఉంటాయి. అలాంటి ఉపాఖ్యానాల్లో ఒకటి ఇది. కాబట్టి జ్యోతిష్ శాస్త్రంలో గురుడికి, చంద్రుడికి, బుధుడికి ఉండేటువంటి విచిత్రమైన సంబంధాలని, లేదా వీళ్ళు ఆయా స్థానాలలో ఉంటే వచ్చేటువంటి విచిత్రమైన ఫలితాలని దృష్టిలో పెట్టుకుని ఒక కథారూపంగా అల్లిక, మనలాంటి వాళ్ళకి వినకిడికి వీలుగా ఉండేందుకు వీలుగా ఒక అల్లిక అనేది చేశారు. అంతే తప్ప ఈ దేవతల మీద ఇలాంటి ఆపాదనలు మనం అనుకునే తీరులో ఆపాదన చేయటం అనేది అనవసరం. దానికోసం ఈ ఉపాఖ్యానం ప్రారంభించలేదు. మొత్తం మీద బుధుడు అనే ఆయన ఒక ఆయన తయారయ్యాడు. ఈ బుధుడు చంద్రుడు పుత్రుడు కదా. చంద్రుడు పుత్రుడైనటువంటి బుధుడి దగ్గర నుంచి ఈ వంశం ప్రారంభమైంది. ఈ బుధుడు ఒకరోజు అరణ్యంలో తిరుగుతూ ఉంటే మనువు గారి పుత్రుడు సుద్యుమ్నుడు అనే ఆయన శాపవశాత్తు స్త్రీగా మారాడు. ఆ స్త్రీగా మారిన ఇలా అని పేరు పెట్టుకున్నటువంటి ఆ వ్యక్తి ఈ బుధుణ్ణి కలిశాడు. వీళ్ళిద్దరూ అక్కడే గాంధర్వ వివాహం లాంటివి ఏవో చేసుకున్నారు. తర్వాత వీళ్ళిద్దరికీ ఒక పిల్లవాడు పుట్టాడు. ఆ పిల్లవాడికి పురూరవసుడు అని పేరు పెట్టుకున్నారు. సంస్కృతంలోనైతే పురూరవాహ అని పేరు పెట్టుకున్నారు. ఈ పురూరవసుడు లేదా పురూరవాహ అనే ఆయన ఈ వంశంలో మొదటి రాజు. బుధుడేమో దేవతాగణాలకి చెందుతాడు కదా, కాబట్టి రాజు మనిషి అనేవాడు ఈయన. అందులోని పురూరవసుడి తల్లేమో మానవుడు అంటే మనిషి, తండ్రి ఏమో బుధుడేమో దేవతాగణాలకి చెందినవాడు. కాబట్టి దేవతలకి మనిషికి పుట్టినటువంటి వాడు మొదటి రాజు ఈ పురూరవసుడు. ఈయన చాలా అందగాడు, చాలా గొప్పవాడు, చాలా మంచి గుణాలున్నవాడు, పరాక్రమం ఉన్నవాడు, మంచి శీలం, మంచి స్వభావం అన్నీ బాగున్నాయి ఈయన గురించి. ఈయన గురించి ఏం మాట్లాడుకున్నా సరే అన్నీ బాగుండేంత విశేషంగా ఉండేవాడు. దాంతో ఈయన గురించి గుప్పు గుప్పున వార్తలు అన్ని వైపులా పారినాయి, అన్ని వైపులా పాకినాయి. ఆ పాకడం పాకడం దేవసభల్లో కూడా పాకినాయి. దేవసభల్లో కూడా పురూరవసుడు గురించి చెప్పుకోవటం మొదలుపెట్టారు. అలా చెప్పుకుంటున్నప్పుడు పురూరవసుడిని గురించి ఊర్వశి అనేటువంటి అప్సరస, దేవలోకంలో ఇంద్రసభలో ఉండేటువంటి ఒక అప్సరస వింది. వింటే ఆవిడికి సహజంగా దేవతలకి మానవుల మీద ఏ రకమైన భావాలు కలగవు, కొంచెం తక్కువ అనే భావమే ఉంటుందేమో ఉంటే గింటే. కానీ ఈవిడికి మాత్రం ఎందుకో మంచివాడు, గొప్పవాడు, ఇలాంటి వాడు మనకి భర్త అయితే బాగుండు అన్నట్లుగా భావం కలిగింది. ఈ లోపల అనుకోని విధంగా ఏమైంది అంటే, ఏదో సందర్భంలో మిత్రావరుణులు ఊర్వశి మీద కోపంతో నువ్వు వెళ్ళి మనిషికి భార్య వైపో అని శపించారు. ఆ శాపం ఏదో ఎక్కువ రోజులు ఉండేటట్లుగా లేకుండా తక్కువ కాలం ఉండేటట్లుగానే శాపం పెట్టారు.
ఆ శాపము ఈవిడ యొక్క భావము రెండూ కలిసినాయి. కలిసి ఈవిడ మనుషులోకానికి వచ్చేసి, మానవలోకానికి వచ్చేసి ఈ పురూరవసుడిని వెతుక్కుంటూ వచ్చి పురూరవసుడి ముందు నుంచుంది. నుంచుని ఒకసారి చూస్తుంది కదా, పురూరవసుడు నిజంగానే అందంగా ఉన్నాడు, అన్ని అంశాల్లోనూ బాగున్నాడు. ఆ దేవతా స్త్రీకి చూసిన వెంటనే అర్థమైపోయింది, ఈ మానవుడు సామాన్యుడు కాడు, చాలా గొప్పవాడు అని అనుకుంది. అనుకుని మాట్లాడలేక అలా నుంచునుంది. ఈ లోపల పురూరవసుడు కూడా ఊర్వశిని చూశాడు. చూసి సంతోషపడ్డాడు. సంతోషపడిపోయి ముందే తనే మాటలు కలిపాడు. కూర్చోమన్నాడు. నీకు నేనేం చేయగలను అన్నాడు. నువ్వు నాతో కలిసి ఉండు, నన్ను పెళ్లి చేసుకో, నాతో పిల్లల్ని కను అని రకరకాల మాటల్ని వరుసగా పేర్చుకుంటూ మాట్లాడాడు. మాట్లాడితే ఊర్వశి వాటికి అంగీకరించింది. అంతే తప్ప నువ్వు చూసిన వెంటనే ఇలా ఇలా మాట్లాడతావు అని అనలేదు. అంగీకరించింది. అంగీకరించి షరతులు పెట్టింది. ఒకటి, నిజానికి నువ్వు అందగాడివే, నీలాంటి వాడితో కలిసి ఉండటం నాకు సంతోషమే, కానీ నాకున్నాయి అందులో ఒక షరతు ఏంటంటే, నా దగ్గర 2 మేకపిల్లలు ఉన్నాయి, ఈ మేకపిల్లల్ని నువ్వు సంరక్షిస్తూ ఉండాలి. ఎప్పుడైనా పొరపాటున ఈ మేకపిల్లల్ని నువ్వు జారవిడిస్తే, ఈ మేకపిల్లలు కనిపించకుండా పోవటమో లేదా ఎవరైనా ఎత్తుకుపోవటమో ఇలాంటివి ఏమైనా జరిగితే నేను వెంటనే వెళ్ళిపోతాను. ఇది మొదటి షరతు. రెండోది, నువ్వు నాకు ఎప్పుడూ నగ్నంగా కనిపించకూడదు అనేది షరతు. ఆ షరతులోనే కొంచెం చిన్న మెలిక ఏదో ఉంది. ఆ మెలిక సంగతి అలా అలా ఉంచితే, నువ్వు నగ్నంగా నాకు కనిపించకూడదు, ఈ మేకపిల్లల్ని సంరక్షిస్తూ ఉండాలి, ఇలా గనక ఉండే మాట అయితే నేను నీతో ఉండటానికి అభ్యంతరం లేదు అని చెప్పింది. అబ్బో దాందే ఉంది, ఒప్పేసుకుంటానన్నాడు. దాంతోపాటు చెప్పింది, నాకు ఎప్పుడూ కూడా ఘృతం ఆజ్యమే నాకు ఆహారం కావాలి, ఆజ్యం తప్ప వేరే ఆహారం నేను తీసుకోను అని చెప్పింది. దాన్ని కూడా ఏర్పాటు చేస్తానన్నాడు. అదేం పెద్ద షరతు కాదు, నువ్వేం తింటే అది పెడతానంటారు కదా, అలాగే ఈవిడ ఆజ్యమే కావాలంది. సరే అన్నాడు. అబ్బో దానికి ఈయన సంతోషపడిపోయాడు. వాళ్ళిద్దరూ గాంధర్వ వివాహం చేసుకున్నారు. చాలా సంతోషంగా ఎక్కడెక్కడ పడితే, చివరికి దేవతల తాలూకు ఉద్యానవనాల్లో కూడా ఇష్టం వచ్చినట్లు ప్రవేశించి అక్కడ కూడా చాలా సంతోషంగా తిరిగారు. తిరిగితే ఎన్ని రోజులు గడిచినాయో ఇద్దరికీ తెలియలేదు, అలా గడిచిపోతూనే ఉన్నాయి. కాకపోతే ఇంద్రుడి సభలో ఊర్వశి మిస్సింగ్ అనే మాట వచ్చింది. ఊర్వశి కనిపించట్లేదు అంటే ఇంద్రుడు కాస్త దిగులు పడ్డాడు. నా సభకి అందం ఊర్వశే, అలాంటి ఊర్వశి లేకపోతే ఎట్లాగా అని చెప్పి అనుకున్నాడు. అనుకుని కొంతమంది గంధర్వులను పిలిచి, మీరు ఊర్వశిని ఎలాగైనా తీసుకొచ్చేసేయండి ఇక్కడికి, ఊర్వశి లేకపోతే సభ బాలేదు అని అన్నాడు. ఆ గంధర్వులు వెంటనే ఒప్పేసుకుని కిందకు వచ్చారు. వాళ్ళకి తెలిసింది ఊర్వశి 2 షరతులు పెట్టింది, ఈ 2 షరతుల్లో ఏ షరతును మనం పాడు చేసినా సరే ఊర్వశి మనతో పాటు పైకి వచ్చేస్తుంది అని తెలిసింది. దాంతో వాళ్ళు ఒక అర్ధరాత్రిని ఎంచుకుని ఆ అర్ధరాత్రి పూట బాగా చీకటిగా ఉన్నప్పుడు వీళ్ళు పురూరవసుడు ఊర్వశి కలిసి ఉంటున్నటువంటి కుటీరంలోకో ఎక్కడికో జొరబడి ఆవిడ దాచుకున్న లేదా రాజుగారు సంరక్షిస్తూ వస్తున్న 2 మేక పిల్లల్ని ఎత్తుకుపోయారు.
ఎత్తుకుపోతే ఊర్వశి దాన్ని గమనించింది. ఎలా గమనించిందంటే, ఆ ఎత్తుకుపోతున్నప్పుడు మేకపిల్లలు మే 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 అని అరిచినాయి. ఆ శబ్దానికి ఈవిడ లేచింది, అర్ధరాత్రి అయినా సరే లేచింది. లేచి గమనించి విషయం ఏంటో వెంటనే చటుక్కుని పట్టేసింది. ఎత్తుకెళ్ళింది గంధర్వులు, వాళ్ళు పైకి రమ్మని సూచన చేస్తున్నారు అని పట్టేసింది. పట్టేసినా కొంచెం ఈయన్ని కదిలిద్దామనే ఉద్దేశంతో, నువ్వు ఇలా ఎటు కాకుండా పడుకున్నావు, పగలల్లా ఏదో నాదే పరాక్రమం నాదే పరాక్రమం అంటావు, రాత్రి అయ్యేసరికి ఇలా నిద్రపోతావు, నా మేకపిల్లల్ని కూడా సంరక్షించలేని వాడివి నువ్వేం మగాడివి అని కొంచెం పొడిచింది. దాంతో పాపం ఈయన బాగా మత్తుగా నిద్రలో పడుకుని ఉంటాడు కదా, అలాంటి వాడు ఈ మాటలు విని లేచి ఆ మత్తులో ఏం చేస్తున్నానని సరిగ్గా అర్థం చేసుకోకుండా ఒక కత్తి తీసుకుని బయలుదేరాడు. ఆ బయలుదేరటంలో ఆ హడావిడిలో నడుముకు చుట్టుకున్న బట్ట కాస్త ఊడి కింద పడిపోయింది. ఆ ఊడి పడిందనే సంగతి ఆయన పట్టించుకోలేదు. పట్టించుకోకుండా పరిగెత్తాడు, కత్తి తీసుకుని పరిగెత్తాడు. గంధర్వులు వెంట పడ్డాడు. కొంత దూరం రానిచ్చారు గంధర్వులు కూడా. రానిచ్చి ఆయన దగ్గరగా వచ్చిన తర్వాత మేకల్ని వదిలేసేసి తీసుకెళ్ళిపో అన్నట్టుగా ఊరుకున్నారు. ఇతను గంధర్వుల మీద కత్తి విసిరేద్దామనే ఉద్దేశంలో ఏమీ లేడు. మేకల్ని తెచ్చేసుకుందాం అనుకున్నాడు, మేకల్ని తీసేసుకున్నాడు. మేకల్ని తీసుకుని మళ్ళీ వెనక్కి వస్తున్నాడు. వెనక్కి వస్తూ ఉండగా సరిగ్గా ఊర్వశి చూసే సమయానికి ఒక పెద్ద మెరుపు మెరిసేటట్లు చేశారు. మెరిసింది అనైనా అనుకోవచ్చు, లేదా మెరిసేట్టు గంధర్వులు చేశారనైనా అనుకోవచ్చు. దాంతో అప్పటికే వివస్త్రంగా ఉన్నాడు కదా పాపం పురూరవసుడు. ఆ వివస్త్రంగా ఉన్న నగ్నంగా ఉన్న పురూరవసుడు ఊర్వశి కళ్ళ పడ్డాడు. పడంగానే నా షరతులు రెండూ పోయినాయి. ఒకటి, నా మేకల్ని ఎవరు ఎత్తుకుపోకూడదన్నాను, ఒకవేళ వాటిని నువ్వు వెనక్కి తెచ్చావని అనుకున్నా సరే నాకు నగ్నంగా నువ్వు కనిపించావు, కాబట్టి నా షరతు పోయింది, షరతులు రెండూ పోయినాయి, లేదా ఒకటైనా పోయింది, కాబట్టి నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయింది. పాపం ఊర్వశి వెళ్ళిపోయింది. కానీ పురూరవసుడు మాత్రం ఊర్వశి లేక పిచ్చివాడిలాగా తిరగటం మొదలుపెట్టాడు. భూమి మీద అంతా కలయబడి తిరుగుతున్నాడు, ఎక్కడైనా దొరుకుతుందేమో ఊర్వశి అని. అనుకోకుండా ఒకరోజు కురుక్షేత్రంలో ఊర్వశి సందర్శనం జరిగింది. కురుక్షేత్రంలో చూశాడు ఊర్వశిని. ఆవిడతో పాటు ఇంకా 5 అప్సరసలు కూడా ఉన్నారు. ఆ అప్సరసలతో కలిసి ఈ ఊర్వశి ఉంటే చూశాడు. చూసి ఇదేం చేశావు పని, నేను నీకోసం ఇంత అల్లల్లాడుతుంటే నువ్వు మాత్రం నన్ను విడిచిపెట్టి ఎలా వెళ్ళిపోయావు అని తన భాషలో అడిగాడు ఆవిడ్ని. అడిగి, నువ్వు గనక రాకపోతే నా ఈ దేహం ఇక్కడే పడిపోతుంది, ఇక్కడ ఉండే తోడేళ్ళు అవి ఇవి తినేస్తాయి, నా దేహం ఎందుకు పనికి రాకుండా పోతుంది అని అర్థం వచ్చేటట్లు కొన్ని మాటలు చెప్పాడు. చెప్తే ఊర్వశి గారు మళ్ళీ దాన్ని తిప్పికొట్టి, అలా నువ్వు మాట్లాడద్దు, ఏదో నా దేహం పడిపోతుందని అవని ఇవని అడగద్దు, అనద్దు, నా దేహాన్ని తోడేళ్ళు తినేస్తాయని అనద్దు, నీ దేహాన్ని ఇంద్రియాలు అనేటువంటి తోడేళ్ళు తింటున్నాయి, ఆ తినకుండా వాటిని ఆపేసుకో అని రకరకాలుగా చెప్పి చూసింది.
ఆయన మాట వినట్లేదు అనుకుని స్త్రీలను కూడా తిట్టింది, గట్టిగా తిట్టిపోసింది స్త్రీలను. స్త్రీలు అసలు మంచివాళ్లే కారు, వాళ్ళ వెంట పడకూడదు, వాళ్ళ వెంట పడి బాగుపడ్డవాళ్ళు లేరు అని కాసేపు స్త్రీలను తిట్టిపోసింది. అయినా సరే ఆ పురూరవసుడు లెక్క చేయట్లేదు అనే విషయాన్ని అర్థం చేసుకుని, ఒక పని చెయ్యి, ఒక సంవత్సరం కాలం పాటు ఆగు, ఎందుకంటే నేను ఇప్పుడు గర్భిణిగా ఉన్నాను, గర్భిణి నాకు సంవత్సరం తర్వాత పిల్లవాడు పుడతాడు, ఆ పిల్లవాడితో సహా నీ దగ్గరకు వస్తాను, అప్పుడు ఒక్కరోజు మాత్రం నీతో కలిసి ఉంటాను, అంతకుమించి కలిసి ఉండను, ఇది నేను నీకు చేయగలిగింది, ఇంతకు మించి నేనేం చేయకూడదు, నేను చేయలేను అని చెప్పింది. పురూరవసుడు ఈవిడ గర్భిణిగా ఉంది అని తెలిసి చాలా సంతోషపడ్డాడు. సంతోషపడిపోయి ఈవిడ మాట నిలుపుకుంటుంది అనే నమ్మకంతో తన నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. సంవత్సరం పాటు ఎదురు చూశాడు. సంవత్సరం తర్వాత ఓ పిల్లవాడిని తీసుకొచ్చింది పాపం ఆవిడ. తీసుకొచ్చి ఒకరోజు ఈయనతో గడిపింది. గడిపి వెళ్ళిపోతుంటే మళ్ళీ ఇదే తంతు, మళ్ళీ నువ్వు లేకుండా నేను ఎలా బతికేది అని నేను మొదలుపెట్టాడు. మొదలు పెడితే పాపం ఊర్వశి గారు కాస్తంత జాలిపడి, నిజంగానే పాపం ఇష్టపడుతున్నాడు అని జాలిపడి, నన్ను తీసుకెళ్ళిన గంధర్వులు ఉన్నారు కదా, వాళ్ళని గట్టిగా పట్టుకో, వాళ్ళు నన్ను నీకు అందేలాగా ఏదో ఒక ఉపాయం చెప్తారు, ఆ ఉపాయం ప్రకారం నడుచుకుంది కానివి, లేదా వాళ్ళు నన్ను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారు అని అనుకో, నన్ను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారు అని అంది. అంటే ఈయన పాపం దాన్ని అలాగే తీసుకున్నాడు. వాళ్ళు గంధర్వులు ఈ ఊర్వశిని ఈయన చేతిలో పెడతారు అనే మాట మాత్రమే విన్నాడు. కావాల్సిందే వింటారు కదా అందరూ, ఆ మాట వరకే విన్నాడు. విని గంధర్వుల దగ్గరికి వెళ్ళి గంధర్వుల్ని స్తుతి చేశాడు. వాళ్ళు కూడా స్తుతికి సంతోషపడి వాళ్ళు ఏం చేశారంటే ఒక అగ్ని పాత్రని ఈయన చేతిలో పెట్టారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి, అప్పటికి కృతయుగం నడుస్తోంది. కృతయుగంలో భూమి మీద ఎక్కువగా కర్మలు ప్రధానంగా నడవటం లేదు. ఆ యుగంలో అందరూ సత్వప్రధానంగా ధ్యానాలు చేసుకుంటూ బతుకుతున్నారు ఎక్కువగాను. అందరూ గొప్పవాళ్ళుగా ఉన్నారు. అందువల్ల కర్మలు, వైదిక కర్మలు అక్కడక్కడ ఎక్కడక్కడ ఏవో ఉన్నాయి కానీ విశేషంగా ఏమీ ఇబ్బడిముబ్బడిగా ఏమీ జరగటం లేదు. కాబట్టి అగ్నులు వాటి మీద అందరికీ అవగాహన తక్కువగా ఉంది. వాటి మంత్రాలు వాటి విశేషాలు ఇవన్నీ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. అందువల్ల ఇతనికి ఒక్కసారి మనం గనక అగ్నిని ఇస్తే ఈ అగ్నిని తీసుకుని ఇతను మళ్ళీ యజ్ఞాలు చేస్తాడు. యజ్ఞాలు చేస్తే స్వర్గానికి వెళ్తాడు. స్వర్గంలో ఊర్వశి కనిపిస్తుంది. ఇతని సాధనకి ఇతని యజ్ఞాలకి ఆవిడ ఫలితంగా దక్కుతుంది అని వాళ్ళు అనుకున్నారు. ఈయనేమనుకున్నాడు, ఊర్వశి చెప్పింది కదా నన్ను తీసుకొచ్చి నీ చేతుల్లో పెడతారు అని, అలాగే ఈ ఊర్వశినే పెట్టారు అని అనుకున్నాడు. ఊర్వశిని పెట్టారనుకుని ప్రేమగా కొంతకాలం తిరిగాడు. తర్వాత ఊర్వశి ఏంటి ఇలా ఉంది, వేడిగా ఉంది, వెచ్చగా ఉంది అని అనుకున్నాడు. అనుకుని హో ఊర్వశి కాదు ఇది అగ్ని అని కొన్నాళ్లకు కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి ఈ అగ్నిని నేనేం చేసుకుంటాను అని ఆలోచించాడు. గంధర్వులు ఎందుకు ఇచ్చారో తెలిసింది, కానీ ఈ అగ్నిని వాడుకుని యజ్ఞాలు చేయటానికి కావలసినటువంటి వేద శాఖలు, వేదవాక్యాలు, విధానాలు ఇవన్నీ ప్రసిద్ధంగా లేవప్పటికీ కాబట్టి వీటితో నేనేం చేస్తాను అని అనుకుని ఒక రావి చెట్టు దగ్గర, రావి చెట్టు తొర్రలో దాన్ని దాచాడు. దాచి నగరానికి వెళ్ళి చాలా కాలం పాటు ఊర్వశీ ధ్యానంతోనే కాలక్షేపం చేశాడు. అతని ఏకాగ్రతకో లేకపోతే అతని కోరికకో అతని యొక్క జన్మ సంస్కారానికో అతని జన్మ ప్రాబల్యానికో దేనికో తెలియదు కానీ కృతయుగం పూర్తయిపోతున్న నాళ్లల్లో, త్రేతాయుగం మొదలైపోతున్న నాళ్లల్లో అతనికి ఈ అగ్నిని వాడుకుని చేయవలసినటువంటి యజ్ఞాలు, వాటి విధానాలు, వాటి తాలూకు మంత్రాలు, వాటి తాలూకు విశేషాలు, వీటిని తమలో ఇముడ్చుకున్నటువంటి వేదశాఖలన్నీ భాషించటం ప్రారంభించినాయి. వీటితో మనం యజ్ఞాలు చేసుకోవచ్చు, ఇప్పుడు ఆ అగ్ని ఎక్కడుందో వెతికి పట్టుకుందాము అని అనుకుని మళ్ళీ అడవికి వెళ్ళాడు. అడవికి వెళ్ళి అక్కడ అగ్ని ఎక్కడుందో చూశాడు. చూస్తే అక్కడ అగ్ని కానరాలేదు. అక్కడ ఒక రావి చెట్టు, రావి చెట్టు మధ్యలో ఒక జమ్మి చెట్టు అనే తీరులో పెరిగి ఉన్నాయి. దాంతో మళ్ళీ గంధర్వులనే ప్రార్థించాడు. మీరు ఇచ్చిన అగ్ని ఎటో పోయిందయ్యా, దయచేసి నాకు మళ్ళీ అగ్నిని ఇప్పించండి అని గంధర్వులనే ప్రార్థించాడు. వాళ్ళేమో వచ్చి, కాదు మా అగ్నే ఇలా మారిపోయింది, మేమేమో అగ్నిని సిద్ధం చేసి నీ చేతుల్లో పెట్టాము, ఇది సిద్ధం కాని అగ్ని, దీన్ని కనుక నువ్వు మథన చేసుకుంటే దీని నుంచి అగ్ని వస్తుంది, ఈ అగ్ని కూడా మేము ఇచ్చినంత అగ్ని తాలూకు ప్రభావాన్ని కలిగి ఉంటుంది, అందువల్ల నువ్వు మథనం చేసుకుని నీకు తెలిసిన విధానాలతో యజ్ఞాలు చేసుకో, నీకు మంచి జరుగుతుంది అని చెప్పారు. ఇతను అప్పటికే చాలా వేదమంత్రాలను చూసేశాడు కదా, అందుకని ఆ కర్ర ముక్కల్ని తెచ్చుకుని దాంట్లో కింద పెట్టవలసినటువంటి చెక్క ముక్కలో ఊర్వశి అనేటువంటి భావన చేసి, పైన ఉన్న చెక్క ముక్కలో తాను అనే భావన చేసి, మధ్యలో ఉండే చెక్క ముక్కని ప్రజననం అనే భావన చేసి విచిత్రమైన భావనతో మథనం చేశాడు. అగ్ని పుట్టింది, దాంతో యజ్ఞాలు చేశాడు. యజ్ఞాలు చేసి చివరికి అక్కడికి వెళ్ళాడు, ఊర్వశి ఉన్న ప్రదేశానికే వెళ్ళాడు. నిజానికి ఈ యజ్ఞంలో భగవంతం అధోక్షజం, ఆ పరమేశ్వరుణ్ణి శ్రీహరిని కొలిచాడు, కానీ ఊర్వశి కోసం కొలిచాడు. భగవంతుడిని కొలిచేటప్పుడు భగవంతుడి కోసమే కొలిచి ఉంటే భగవంతుడే దక్కును, కానీ ఊర్వశి కోసం కొలిచాడు కాబట్టి ఊర్వశి ఉన్న లోకానికి వెళ్ళాడు, ఊర్వశి మాత్రమే దక్కింది. ఇంతకుముందు కాకపోతే ఈయన చూడటానికి ఊర్వశి కోసం వెంపర్లాడిన వాడుగా కనిపించినప్పటికీ ఇతని వల్ల ప్రపంచానికి లాభమైతే జరిగింది. ఎందుకంటే అంతవరకు మనం ముందే అనుకున్నట్లుగా కృతయుగపు నాళ్లల్లో పెద్దగా ఈ వేదాలు, వేదాల్లో ఉండేటువంటి కర్మలు, వాటి విశేషాలు, వీటి మీద ప్రచారం ఎక్కువ లేదు. అందరూ కేవలం ఏదో ప్రణవాన్ని గట్టిగా పట్టుకుని ఆ ప్రణవాన్ని సర్వవేదమయంగా భావించి దాన్నే ధ్యానం చేస్తూ ఉండటం, దాన్నే జపిస్తూ ఉండటం అనే పనిలో ఉన్నారు.
అలాగే ఆ ప్రణవాన్ని శ్రీమన్నారాయణుడి యొక్క వాచకాక్షరంగా భావించి ఆయన్నే ధ్యానిస్తూ ఉండటం అనే పనిలో ఉన్నారు. ఒకటే అగ్ని, అగ్నిలో భేదాలేం లేవు. 3 అగ్నులు, 5 అగ్నులు అని రకరకాల అగ్నులు ఉంటాయి. ఆ అగ్నుల్లో భేదాలేమీ లేవు. ఒకటే హంస అని ఒకటే వర్ణం, ఇలా అంతా ఒకటే ఒకటేగా ఉంది, అంతా సత్వప్రధానంగా ఉంది. ఆ సత్వప్రధానంగా ఉండేటువంటి స్థాయి నుంచి రజఃప్రధానులైనటువంటి జీవులు ఇప్పుడిప్పుడిగా పెరిగిపోతున్నారు, తమఃప్రధానులు కూడా వస్తూనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి కావలసిన యజ్ఞయాగాది విధానాలను అందించగలగటం అనే పని మాత్రం ఇతను చేశాడు, అందించగలిగాడు, అందించాడు కూడాను. కాబట్టి ఇతని ద్వారా ప్రపంచానికైతే చక్కగా చక్కగా లాభం జరిగింది. కానీ అతను మాత్రం యజ్ఞయాగాల్ని పూర్తిగా వాడుకోలేకపోయాడు. కేవలం గాంధర్వమే ఇవాన్, గంధర్వలోకానికి, ఊర్వశి ఉన్న లోకానికి మాత్రమే చేరగలిగాడు అని చెప్పి 49 శ్లోకాల ఐలోపాఖ్యానాన్ని, అలాగే 14వ అధ్యాయాన్ని, 9వ స్కంధంలోని 14వ అధ్యాయాన్ని శ్రీశుకుల వారు పూర్తి చేశారు. ఇదేంటి, ఎవరో ఎవరి కోసమో వెంపర్లాడుతూ ఉంటే ఆ వెంపర్లాడిన కథని మనం ఇంత విస్తృతంగా చెప్పుకోవాలా అని మనం అనుకోకూడదు. ఇందులో మనం అర్థం చేసుకోవాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి, ఇంకా కూడా అంతరార్థాలు చాలా ఉన్నాయి. వాస్తవానికి ఈ ఉపాఖ్యానం, పురూరవసోపాఖ్యానం ఋగ్వేదంలో మంత్రరూపంలో ఉంది. ఋగ్వేదంలో బ్రాహ్మణంలో ఏదో కథారూపంలో లేదు, మంత్రరూపంలోనే ఉంది. మంత్రరూపంలో ఉండేటువంటి ఉపాఖ్యానం వైదికమైన ఉపాఖ్యానం కాబట్టి దీన్ని తెలుసుకోవాల్సిన అవసరం మనకి ఎంతైనా ఉంది. అందులోనూ మనం ప్రారంభంలో చెప్పుకున్న విధానంలో పురూరవసుడు ఒకవేళ తప్పు చేశాడే అని అనుకుంటే ఆ తప్పు మనం చేయకుండా ఉండటానికి ఈ కథ మనకు సరిగ్గా మార్గదర్శకంగా ఉపయోగిస్తుంది. అతను ఊర్వశినే కోరుకుంటూ ఉండటం, ఊర్వశి కోసమే వెంపర్లాడటం, ఊర్వశి కోసమే యజ్ఞాలు చేయటం, ఇవన్నీ తప్పు అని మనకు అనిపిస్తే అలాంటి పనులు మనం చేయొద్దు. భగవంతుడిని కొలిచేటప్పుడు భగవంతుడి కోసమే కొలవటం అనే విధానాన్ని అనుసరిద్దాం అని మనం అనుకోవడానికి వీలుగా ఉంది. అలా కాదు, పురూరవసుడు లోకానికి ఎనలేని ఉపకారం చేశాడు, యజ్ఞయాగాదులను బయటికి తెచ్చాడు, సామాన్య మానవులకి రజఃప్రవృత్తితో ఉండేటువంటి వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కోరికలను తీర్చుకోవటానికి ఒక సక్రమమైన వైదికమైన మంచి మార్గాన్ని అతను ఏర్పరిచాడు అని అనుకుంటే పురూరవసుడు చాలా గొప్పవాడు కాబట్టి అతని గురించి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది నేను అనుకుందాము. ఏ రకంగా అనుకున్నా, అతను చేసింది తప్పు అనుకున్నా, అతను చేసింది గొప్ప అనుకున్నా, ఏమనుకున్నా సరే ఈ వైదికమైన వేద మంత్రాలలో ఉన్న ఈ పురూరవసోపాఖ్యానం అనేది మనకు చాలా అవసరమైంది. ఆ అవసరమైనటువంటి పురూరవసోపాఖ్యానాన్ని చంద్రవంశ వర్ణనలో భాగంగా శ్రీ శుకుల వారు ఇంతవరకు 14వ అధ్యాయంలో 49 శ్లోకాలలో చక్కగా చెప్పారు.
మనం ఈ ఉపాఖ్యానాన్ని యథావత్తుగానే అర్థం చేసుకోగలిగాము. సంక్షిప్తంగా చెప్పుకున్నా, దీన్ని విస్తృతం చేసుకుని ఒక్కొక్క పాయింట్ని సాగదీసుకున్న విషయం ఇంతే. అయితే ఇందులో మనం తప్పు అనుకుంటున్నామా గొప్ప అనుకుంటున్నామా అనే సంగతి మనమే తేల్చుకోవచ్చు. తప్పు అనుకుంటే అది చేయొద్దు. ఆయన చేసింది గొప్ప అనుకుంటే ఆ గొప్పదనాన్ని అందుకోవటానికి, ఈ వైదికమైన ధర్మాన్ని, యజ్ఞయాగాదుల్ని, వాటిని అందుకోవటానికి మనం ఏం చేయాలో ఆలోచించుకోవచ్చు. ఏ విధంగా చూసినా సరే మనల్ని లాభపరిచేటువంటి ఉపాఖ్యానాన్ని మనం సక్రమంగా అర్థం చేసుకుని ఆ లాభాన్ని అందుకునే దిశగా ప్రయాణాన్ని ప్రారంభం చేద్దాము. మనకి ఇందులో పరమలాభమైనటువంటి తప్పు చేయనక్కర్లేని భగవంతుడి కోసమే పాటుపడేటువంటి మానసిక స్థితిని అందించవలసిందిగా ఆ అతులిత కరుణా వరుణాలయుడైన శ్రీనివాస పరమాత్మని భక్తిగా ప్రార్థించుకుందాము. మనం సంగ్రహంగా ఉపాఖ్యానాన్ని చెప్పుకున్నాం కాబట్టి పారాయణేమే అక్కర్లేదు. పారాయణ శ్లోకాలను మనం చూసినా చదివేసుకోగలము, లేదా వెనకాల చెప్పుకున్న వాటిల్లో శ్లోకాల వరకు కాస్త సౌండ్ పర్వాలేదనుకుందాము, ధ్వని పర్వాలేదనుకుందాము, వాటిని మరొకసారి విన్నా సరిపోతుంది, పారాయణ కార్యక్రమం కూడా అయిపోతుంది. కాబట్టి క్షమా ప్రార్థనాదులను చెప్పుకుని ఈ కార్యక్రమాన్ని మనం పూర్తి చేసుకుందాము. అథ క్షమా ప్రార్థన. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. అథ భగవత్సమర్పణం. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి. అథ లోకక్షేమ ప్రార్థనా. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిద్ దుఃఖభాగ్ భవేత్. అథ మంగళం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.